పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం కంకిపాడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నే ధనయ్య మొంథా తుఫాను ప్రభావం వలన మండలంలో జరిగిన నష్టం గురించి మన పెనమలూరు న్యూస్ తో మాట్లాడుతూ, ప్రతి గ్రామంలో ఎమ్మెల్యే ఆదేశాలతో రెవెన్యూ సిబ్బంది, అధికారులు, కూటమి నాయకులతో సమన్వయం చేసుకుంటూ ముందస్తు చర్యలు తీసుకోవడం వలన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదన్నారు. తుఫాను ప్రభావం వల్ల రైతులకు తీవ్ర నష్టం కలిగిందన్నారు. నివేదిక రూపొందించిన తర్వాత ప్రతి రైతుకు న్యాయం జరిగేలా కృషి చేస్తానన్నారు.
కూటమి నాయకులు కానీ, మా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గారు కానీ, అలాగే అధికారులు కానీ, ప్రతి గ్రామంలో ఉన్న రెవెన్యూ సిబ్బంది కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, అలాగే కూటమి నాయకులు కానీ ఎంతో జాగ్రత్తగా ఉండి ప్రాణ నష్టాన్ని అలాగే ఆస్తి నష్టాన్ని లేకుండా ముందస్తు జాగ్రత్తలతో చేయటం జరిగింది. అలాగే పంటని కూడా గాలి అనేది లేకుండా ఉన్నట్టయితే వాన వరక వాన వరకు ఇబ్బంది ఉండేది కాదు. గాలి తోడవటం మూలంగా పంట నష్టం కొంచెం జరిగింది. ఇప్పటికే అగ్రికల్చర్ వారు అంచనా వేయడానికి ఫీల్డ్లో ఉన్నారు. త్వరలో ఆ అంచనాలు కూడా తీసుకుని ప్రభుత్వం సత్వరమే దానికి అనుగుణంగా ప్రయత్నం చేస్తారని, అలాగే ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పేది ఏంటంటే, పొలాల్లో నీరుంటే కనుక బయటికి తీసేసుకోండి, అవసరమైతే పాయిల్లో గుండా చేడేసుకోండి. ఎందుకనంటే త్వరగా నీరు బయటకు వస్తే నా నష్టం అనేది తక్కువగా ఉంటుంది. అట్లాగే ఇక్కడ మా మా మండలానికి వచ్చి సుమారు మూడు వందల ఎకరంలో పా వరి పంట నష్టం అని అనుకుంటున్నాము సుమారుగా. అంటే ఇంకా అంచనాలు రాలేదు. కంకిపాడు మండలంలో ఎక్కువ వరి సాగు చేయడం జరిగింది. ఇంతకుముందు మనకి చెరకు కూడా ఉండేది, కానీ దాన్ని తగ్గించి వరి ఎక్కువగా పండించడానికి రైతులు సుముఖంగా ఉండి మండలంలో ఎక్కువ శాతం వరి పండించడం జరిగింది. అందువలన ఈ తుఫాను వలన వారికి తీవ్ర నష్టం వాటిల్లింది. కాబట్టి ఈ ఈ మండలంలో ఉన్న రైతులందరికీ కూటమి ప్రభుత్వం తగు సాయం చేయటానికి కసరత్తు చేస్తుంది. ఎవరూ భయపడాల్సిన పని లేదు.